ఇక్కడ మన బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా జూబ్లీహిల్స్లో, ఏ పార్టీ గెలిచి డెవలప్మెంట్ చేస్తుంది అని మీరు భావిస్తారు?
నేనైతే అనుకుంటున్నానా కాంగ్రెస్ వస్తే బాగా పనిచేస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ఏదైనా ఫ్యూచర్లో ఏమైనా పథకాలు వచ్చినా కూడా తొందరగా మనకి రిలీజ్ చేస్తాయి. ఇప్పుడు మా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ అన్న అనే పర్సను ప్రతి ఇంటి ఇంటికి తెలుసు. ప్రతి ఇంటింటికి ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా నవీన్ అన్న ఎవరు అంటే లోకల్ పర్సన్ కాబట్టి నవీన్ అన్న అని పేరు బాగా గుర్తుపడతారు. అదే వేరే పర్సన్ పెట్టారనుకోండి, నవీన్ అన్న అంత ఉన్నంత క్రేజ్ వేరే వాళ్ళకి లేదు. ఆయన చాలా మంచి పనులు చేస్తారు. మా యూత్కి కూడా చాలా ఫుల్ సపోర్ట్గా చేస్తారు. ఆయన వల్ల చాలా ఉపయోగం ఉంది. మా లోకల్లో మాకు చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే మాకు డ్రైనేజ్ కానీ గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది ఉంది మా ఓం నగర్ కానీ రేవంత్ నగర్ కానీ రేవంత్ నగర్ డివిజన్లో పారిన వాటర్ ఏ నియోజకవర్గంలో పారవు, అంత గలీజ్గా పారుతాయి. మీరు చూడండి కావాలంటే ప్రతి గల్లీ గల్లీకి వెళ్ళండి చూడండి, ప్రతి మోరి దగ్గర. కానీ ఏం చేసింది అప్పుడు బీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది ఏం చేసింది చెప్పండి? పది సంవత్సరాల నుంచి చేయని పని ఇప్పుడు మా మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇంకా ఇంకా మా ప్రభుత్వంలో మా నియోజకవర్గంలో కాంగ్రెస్ ఇంకా రాలేదు. అయినా కూడా మాకు ఎన్నో రోడ్డు కానీ డ్రైనేజ్ శాంక్షన్స్ చేసినాయి. ఎన్నో కోట్లు నాకు తెలియదు కానీ ఎంతో శాంక్షన్ అయితే చేసింది. దానివల్ల మాకు చాలా ఉపయోగం ఉంది. మా డ్రైనేజ్ లైన్ కానీ మా గల్లీలో ఎప్పుడు డ్రైనేజ్ పొంగుతూనే ఉంటుంది. దానివల్ల వారం వారం రోజులు ఇంట్లో బయట పిల్లలు వచ్చి బయట ఆడుకోవడానికి పరిస్థితి లేదు. దా నేను నవీనానికి ఫోన్ చేసి చెప్పినా అనుకో, ఇప్పుడు లోకల్ పర్సన్ కాబట్టి నవీనాన్న చెప్పగానే నవీనాన్న ఏం చేస్తారంటే నవీనన్న డైరెక్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, వెంటనే రెస్పాండ్ అవుతారు. ఇప్పుడు నేను వేరే వాళ్ళు వేరే వాళ్ళు నిలబెట్టారు అనుకో, వాళ్ళ వల్ల మాకు ప్రయోజనం ఉండదు. మాకు నవీనన్న కావాలి. మా నవీనన్న గెలవడంతో మాకు మాకు ముఖ్యం. మా నవీనన్న ఎక్కడ తీసుకెళ్లాలో మేము అక్కడ తీసుకెళ్తాము. పక్కా నవీనన్న గెలిపిస్తాం. యాభై వేల ఓట్లతో గెలిపిస్తాం. ఇంకా దానికంటే ఎక్కువే వస్తాయి. ఎందుకంటే ప్రతి గల్లీ గల్లీకి తెలుసు నవీనన్న, నవీనన్న అంటే నవీనన్ననే అంతే.
మన బీజేపీ నుంచి కూడా లంకల దీపక్ రెడ్డి గారు కూడా నేనే గెలుస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
అంటే అంటే ఇక్కడ బీజేపీ అంత లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ పోరాపోరులో టీఆర్ఎస్ కాంగ్రెస్, బీజేపీ అనేది థర్డ్ థర్డ్ పర్సన్. ఎందుకంటే ఈ రెండింటికే పోటాపోటీ ఉంటుంది. ఎందుకంటే హిందూ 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 ప్రజలు అయితే వేస్తారనుకుంటా, కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం ఇప్పుడు మాత్రం ఈ బై ఎలక్షన్లో పక్కా నవీన్ అన్ననే గెలుస్తాడు.